Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. డయాబెటిస్ మెల్లైటస్ 5, డయాబెటిస్ చికిత్స జనరల్ ప్రిన్సిపల్స్. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, సంజీవని క్లినిక్, గుంటూరు. డయాబెటిస్ వ్యాధి మీద ఇది నాలుగో వ్యాసం. డయాబెటిస్ను నివారించగలమా? టైప్ 1 డయాబెటిస్ను నివారించలేము. బీటా కణాల నాశనం జన్యు కారణాల వల్ల, ఆటో ఇమ్యూనిటీ వల్ల జరిగితే నివారించలేము. టైప్ 2 డయాబెటిస్ కొంతవరకు నివారించగలం. కుటుంబ పరంగా టైప్ 2 డయాబెటిస్ చరిత్ర ఉంటే, శరీర బరువు తగు ప్రమాణంలో ఉంచితే, క్రమం తప్పకుండా వ్యాయామం, తీయని పానీయాలు కానీ అధిక గ్లైసీమిక్ ఇండెక్స్ గల పదార్థాలు తీసుకోకుండా ఉంటే, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకుంటూ పొగ తాగడం నివారిస్తే మధుమేహ వ్యాధి పూర్తిగా నివారించలేకపోయినా అధిక కాలం రాకుండా నివారించవచ్చు. చికిత్స ఎట్లా చేస్తారు? డయాబెటిస్ చికిత్సలో బ్లడ్ షుగర్ కంట్రోల్ ఒక భాగం మాత్రమే. బ్లడ్ షుగర్ లెవెల్స్ సాధారణ స్థితిలో ఉండేటట్టు ప్రయత్నించాలి. హిమోగ్లోబిన్ A1C 7% కంటే తక్కువ ఉండాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఆహారంలో తీపి పదార్థాలు, రెడ్ మీట్ వంటి శాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోకూడదు. కాలి పాదముల్లో పుళ్ళు పడకుండా ప్రత్యేకమైన పాదరక్షలు, మెత్తనివి ధరించాలి. డయాబెటిస్ వ్యక్తికి వ్యాధి మీద అవగాహన తప్పనిసరి. డయాబెటిస్ రోగులకు గుండె వ్యాధులు, సెరెబ్రల్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉన్నందున లైఫ్ స్టైల్ మార్పులు అవసరం.
పైన చెప్పిన ఆహార నియమాలు పాటించాలి. ఆహారంలో లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థాలు తీసుకోవాలి. తీయని పానీయాలు తాగకపోవడం మంచిది. పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోవాలి. ఆహారంలో low calorie sweeteners, saccharin, aspartame వంటి మందులు తక్కువ క్యాలరీ కలిగి ఉన్నవి తీసుకొనవచ్చు. మందులు డయాబెటిస్ టైపును బట్టి శారీరక శ్రమ, బరువు అదుపులో ఉంచుకోవడంతో పాటు మెట్ఫార్మిన్, సల్ఫనైల్ యూరియా వంటి మందులు వాడతారు. టైప్ 1 డయాబెటిస్లోనూ, కొంతమంది టైప్ 2 డయాబెటిస్ రోగుల్లోనూ ఇన్సులిన్ వాడకం తప్పనిసరి. ఆహారంలో గ్లూకోజు రక్తంలోకి వెళ్లకుండా ఎకార్బోజ్, ఓగ్లిబోజ్ వంటి మందులు వాడతారు. DPP-4 inhibitors అంటే సిటాగ్లిప్టిన్, విల్డాగ్లిప్టిన్ మందులు అందుబాటులో ఉన్నాయి. GLP-1 inhibitor మందులు మూత్రంలో గ్లూకోజ్ అబ్జార్బ్ కాకుండా విసర్జింపజేసే SGLT2 blockers, dapagliflozin వంటి మందులు అందుబాటులో ఉన్నాయి. రక్తపోటుని అదుపులో ఉంచుకోవాలి. దీనివల్ల గుండె వ్యాధులు, స్ట్రోక్ వ్యాధులు రాకుండా నివారించవచ్చు. రక్తపోటు 140/90 లోపు ఉంచుకోవాలి. మూత్రపిండాలు, కంటి పరీక్షలు ప్రతి సంవత్సరం చేయించుకోవాలి. రక్తంలో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ శాతం నియంత్రించుకోవాలి. గుండె రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా ఆస్పిరిన్ మందు వాడాలి. సర్జరీ అవసరమైన వ్యక్తులకు బరువు తగ్గించే బేరియాట్రిక్ సర్జరీ, క్లోమగ్రంథి మార్పిడి ప్రత్యేకమైన పరిస్థితుల్లో చేస్తారు. డయాబెటిస్ను నియంత్రణలో ఉంచడానికి రోగి వ్యాధి పట్ల అవగాహన పెంచుకుని సెల్ఫ్ మేనేజ్మెంట్ మెళకువలు తెలుసుకోవాలి.